నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గత ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్ల కొనుగోళ్లలో భారీగా అవకతవకలు జరిగాయని మంత్రి నారాయణ అన్నారు. శాసనసభలో ఆయన మాట్లాడారు. ఈ బాండ్ల కొనుగోలులో జరిగిన అక్రమాలపై విజిలెన్స్, సిఐడిలతో విచారణ చేయిస్తామన్నారు. వాటి నుంచి నివేదిక రాగానే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో తణుకు, తిరుపతిలో టీడీఆర్ బాండ్ల కొనుగోలులో అక్రమాలు జరిగాయి. తణుకులో 63 కోట్ల విలువ ఉంటే 754 కోట్లకు బాండ్లు ఇచ్చారు. తిరుపతిలో 170 కోట్లకు 29 టీడీఆర్ బాండ్లు జారీ చేశారు. ప్రస్తుతం 965 టీడీఆర్ బాండ్లు పెండింగ్ లో ఉన్నాయి. 3 నెలల్లోపు వీటి అక్రమాలపై పూర్తి స్పష్టత ఇస్తామని నారాయణ తెలిపారు.
బాండ్స్ విషయం గత ప్రభుత్వంలో కంప్లీట్గా టోటల్ అవకతవకలు చేసింది అధ్యక్ష. ఒక మున్సిపాలిటీలోనే కాదు, ఈరోజు తణుకు తీసుకుంటే 63.24 కోట్ల వాల్యూ ఉండేది 754.67 కోట్లకి ఇచ్చారు అధ్యక్ష. దాని వాల్యూ 63 కోట్లు, కానీ వాళ్ళు ఇచ్చిన వాల్యూ 754. అంటే ఎక్కడో, అంటే రూరల్లోనూ ఎక్కడో ఒక ల్యాండ్ ఇస్తూ ఉంటే వాళ్ళు అడ్రస్ టౌన్లో ఎక్కడో టౌన్ సెంటర్లో అడ్రస్ ఇస్తే దాని వాల్యూ వేసేసారు. ఇక్కడ జరిగిందంటే వెరీ సింపుల్, ల్యాండ్ ఇచ్చింది ఒక దగ్గర, కానీ హౌస్ అడ్రస్ చూపించింది ఎక్కడంటే సిటీ సెంటర్లో ఒక ఇల్లు చూపించారు. రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం అది వచ్చింది. ఆ విధంగా 63 కోట్లు 754 కోట్లు. అదేవిధంగా తిరుపతిలో కూడా ఒక 170.99 కోట్లకి యాక్చువల్గా 29 బాండ్స్ స్కామ్ వచ్చింది అధ్యక్ష. అదే కాదు, విశాఖపట్నం కానీ చాలా మున్సిపాలిటీలు ఇచ్చారు. దీని మీద యాక్చువల్గా vigilance enforcement enquiry, CID enquiry వేస్తుంది. దాని డీటెయిల్స్ వస్తాయి అధ్యక్ష. రాగానే దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఇక్కడ విశాఖపట్నం తీసుకుంటే అధ్యక్ష, మొత్తం విశాఖపట్నం వరకు 226 బాండ్స్ యాక్చువల్గా పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అందులో 95 వచ్చి షార్ట్ ఫాల్స్కి వాళ్ళకి మెసేజ్ ఇచ్చున్నాం, వాళ్ళు వచ్చి షార్ట్ ఫాల్స్ క్లియర్ చేయాలా. 51 వచ్చి వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలా, వాళ్ళు ఇస్తే ఇచ్చేస్తారు. 80 వచ్చి ఫైనల్ నోటిఫికేషన్లో ఉన్నాయి. సో 80 బహుశా ఒక 1 వీక్లో అవుతాయి అధ్యక్ష. ఈ 51 కూడా వాళ్ళు గిఫ్ట్ డీడ్ ఇస్తే కంప్లీట్ చేయడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం తీసుకుంటే, అంటే సభ్యులు అన్ని మున్సిపాలిటీస్లో అడిగారు కాబట్టి రాష్ట్రం మొత్తం తీసుకుంటే 965 పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అందులో 482 షార్ట్ ఫాల్స్ ఉన్నాయి. 265 గిఫ్ట్ డీడ్ ఇవ్వని లెటర్ రాస్తున్నాము, వాళ్ళు ఇస్తే ఇచ్చేస్తారు. 218 నోటిఫై చేశారు, అంటే 1 వీక్ టైం ఇచ్చి నోటిఫై చేసి ఇష్యూ చేయబడుతున్నారు అధ్యక్ష. తర్వాత 2014-19లో అధ్యక్ష నెలకి 58 టీడీఆర్ బాండ్స్ మనం ఇచ్చాం అధ్యక్ష. గత ప్రభుత్వం 47 ఇచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెలకి 27 ఇస్తున్నాం. అంటే తగ్గినాయి. కారణం ఏంటంటే మొదటి 5 నెలలు ఆల్మోస్ట్ అన్ని ఆపున్నాం అధ్యక్ష.
రాష్ట్ర చరిత్రలో తొలిసారి టీచర్ల సీనియారిటీ జాబితా ప్రకటిస్తామని, వారి బదిలీల కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ మేరకు శాసనసభలో ఆయన మాట్లాడారు. విద్యా వ్యవస్థల్లో ఉపాధ్యాయులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారని చెప్పారు. వారిపై భారం ఉంటే సరిగ్గా పాఠాలు చెప్పలేరని పేర్కొన్నారు.
రాష్ట్ర చరిత్రలో మొదటిసారి టీచర్ సీనియారిటీ లిస్ట్ మేము ఫిక్స్ చేయబోతున్నాం అధ్యక్ష. జనరల్గా సీనియారిటీ లిస్ట్ ఎంత గందరగోళం అవుతాయో అందరు తెలుసు అధ్యక్ష. ఈసారి సీనియారిటీ లిస్ట్ మేము పబ్లిక్లీ డిక్లేరింగ్. ఉపాధ్యాయులు డైరెక్ట్గా వాళ్ళ సీనియారిటీ లిస్ట్ చూసుకోవచ్చు. సీనియారిటీ లిస్ట్లో తప్పులు ఏమైనా ఉంటే ఇమీడియట్గా DO గారి దగ్గరికి వెళ్ళి కరెక్ట్ చేయించుకోవచ్చు. ఇది ఎందుకు చేస్తున్నాం, ఇక్కడ నుంచి క్యాబినెట్, ఈ రోజు క్యాబినెట్ కాదు, వచ్చే క్యాబినెట్కి టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తున్నాం అధ్యక్ష. అంటే టీచర్ ట్రాన్స్ఫర్స్ కూడా పాయింట్ సిస్టమ్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉపాధ్యాయులకు అర్థమయ్యే విధంగా వాళ్ళు అసలు సీనియారిటీలు ఎక్కడున్నారు, రాబోయే సంవత్సరాలు నేను ఎక్కడికి వెళ్ళొచ్చు వాళ్ళు చాలా క్లారిటీ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే అధ్యక్ష, ఉపాధ్యాయులు కూడా మొత్తం విద్యా వ్యవస్థలో కీలకమైన పాత్ర వహిస్తారు. లేనిపోని యాప్లు, లేనిపోని ప్రెషరు, లేనిపోని పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ వల్ల వాళ్ళు సరైన పాఠాలు పిల్లలకి చెప్పలేకపోతున్నారని బలంగా కూటమి ప్రభుత్వం నమ్ముతుంది. అందుకే ఈ టీచర్ సీనియారిటీ లిస్ట్ కానీ, టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ కానీ ఇవన్నీ తీసుకొస్తాం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గత ప్రభుత్వం పెద్ద పెద్ద మాటలు చెప్పారు అధ్యక్ష. ఒకరోజేమో అంటే మాజీ ముఖ్యమంత్రి గారికి ఆత్మలతో మాట్లాడటం చాలా ఇష్టం సార్. ఒకరోజు ఒక ఆత్మతో మాట్లాడతారు, పొద్దున వచ్చి ఐబీ అంటారు అధ్యక్ష. మళ్ళీ దాని తర్వాత ఒకరోజు టోఫెల్ అంటారు, ఒకరోజు సిబిఎస్ఈ అంటారు. మూడు లెటర్స్ డిస్కస్. మొదటిది ఐబీ. ఐబీ స్కూల్ పెట్టారా? లేదు. కానీ ఐబీ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తెప్పించేదానికి 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష.
ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు నామినేషన్ దాఖలు చేశారు. ఆయన అభ్యర్థిత్వాన్ని మంత్రి Nara Lokesh, BJP MLA Vishnukumar Raju, TDP రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు బలపరిచారు. రిటర్నింగ్ అధికారిని వనితారాణికి నాగబాబు నామపత్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, బోలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు.
Vijayawada cyber crime PS కు వచ్చిన గోరంట్ల మాధవ్. ఈ సందర్భంగా మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ పోలీసులు పెట్టే కేసులకు భయపడేది లేదని, ప్రభుత్వం భయపెట్టాలని చూస్తోందని, అయినా మేము భయపడడం లేదన్నారు. పోలీసు వారి విచారణకు నేను సహకరిస్తానని, మూతిని అడ్డం పెట్టుకుని సూర్యుని ఆపడం ఎంత అవివేకమో చంద్రబాబుకు తెలియడం లేదన్నారు. కూటమి ప్రభుత్వం కేసులపై దృష్టి పెట్టడం కాకుండా ప్రజలపై దృష్టి పెట్టాలన్నారు.
సూర్యున్ని ఆపాలనుకోవడం ఎంతటి హాస్యాస్పదమో, ఈ కేసులను అడ్డం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం కూడా అంతే హాస్యాస్పదం అనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. చంద్రబాబు నాయుడు గారి మూతిని ఇట్లా సూర్యునికి అడ్డం పెట్టి సూర్యున్ని ఏ రకంగా ఆపాలని ఆయన ప్రయత్నం చేస్తే అది విఫలమవుతుందో, అది హాస్యాస్పదమో, ఆ రకంగానే ఈ కేసులను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం కూడా అంతే హాస్యాస్పదమని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇందిరాగాంధీ గారు 1975లో పెట్టిన ఎమర్జెన్సీ రోజులను చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాట్లాడితే కేసులు, ప్రశ్నిస్తే కేసులు, విమర్శిస్తే కేసులు, సభలు పెడితే కేసులు, సమావేశాలు పెడితే కేసులు, కూర్చుంటే కేసులు, లేస్తే కేసులు, కేసులే కేసులు అనుకుంటూ ఈ రాష్ట్రంలో అభివృద్ధిని గాని సంక్షేమాన్ని గాని పక్కన పెట్టి ఆయన ఇలాంటి అక్రమ అరెస్టులు, తప్పుడు కేసుల పైన దృష్టి సారించినారు. దయచేసి మీరు ఏదైతే ఈ దుర్మార్గాన్ని, దౌర్జన్యాన్ని నమ్ముకున్నారో దీనితో ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే విసిగి వేసారడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి రాష్ట్ర ప్రజల, ఈ రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో అనేక రకాల దాడులు, అనేక రకాలుగా దౌర్జన్యాలు వైఎస్ఆర్.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం 2025 కార్యక్రమంలో భాగంగా ఏలూరులో నిర్వహించిన 2K marathon ను ప్రారంభించిన జిల్లా collector K Vetriselvi. Eluru Alluri Sitaramaraju stadium నుంచి పాత బస్టాండ్ వరకు నిర్వహించిన 2K marathon లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా జాయింట్ కలెక్టర్ పి Dhatri Reddy, DSP Shravan కుమార్తో పాటు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న వివిధ శాఖల మహిళా అధికారులు, ఉద్యోగులు, మహిళలు, బాలికలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారం రోజులుగా వివిధ కార్యక్రమాలు నిర్వహించామని, అందులో భాగంగానే ఈ రోజు 2K marathon నిర్వహిస్తున్నామని తెలిపారు. అందరికీ హక్కులు, సమానత్వం, మహిళా సాధికారతపై చైతన్యపరచడం ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని తెలిపారు. ఏలూరు నగరంలోని ఆశ్రమ్ మెడికల్ కాలేజీలో ఆరోగ్యశ్రీపై అన్ని రకాల శస్త్రచికిత్స నిర్వహిస్తున్నట్లు ఆశ్రమ వైద్య మరియు విద్యా కాలేజీ పాలక వర్గం శుక్రవారం తెలిపింది. ఆశ్రమ కాలేజీలో శుక్రవారం, శనివారం 2 రోజుల పాటు జరిగే ఎండోస్కోపీ, ENT live surgery కార్యక్రమానికి సంబంధించి ఇతర రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన అనుభవజ్ఞులైన 100 మంది డాక్టర్ల నేతృత్వంలో జరిగే లైవ్ సర్జరీ ప్రోగ్రాం నిర్వహణపై నిర్వాహకులు విలేకరులు సమావేశం నిర్వహించారు. ఎండోస్కోపిక్ ఈఎన్టీ లైవ్ సర్జరీ కార్యక్రమం ద్వారా ఆధునిక సర్జరీ కార్యక్రమం ద్వారా ఆశ్రమ వైద్య విద్యార్థుల్లో నైపుణ్యత పెరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన ఈఎన్టీ వైద్య విభాగ వైద్యులు పాల్గొని మాట్లాడారు.
Workshops with not only national and international. It speaks that he has been in this field and at his Hyderabad, and if you can add a word.
నువ్వెందుకు వచ్చినావు? తీసి
Sir, please.
తీసిన అయ్యో చేది.
9th of March 20.
Today, the live surgical workshop, I think Dr. Meghnad sir has explained you clearly what is the significance of a live surgical workshop and how a surgeon in the early days of his career learns by going and seeing live surgical workshop. Apart from Dr. Meghnad, we have another distinguished surgeon who has come all the way from Visakhapatnam. I welcome Dr. S.K. Apparao sir.
అది ఆల్మోస్ట్ దాని ఫంక్షన్ ఏరియా అంటే ఒక 100 నుంచి 200 square centimetres surface area ఉన్న మ్యూకోజా ఈ డస్ట్ని, పొల్యూషన్ని, బ్యాక్టీరియాని అన్నిని తట్టుకుంటూ దాన్ని.
And I was the ex-professor HOD of ENT. I did work here for 8 years, and I have been telling Dr. Mohanty that though we are not in the department, but the former students who have passed out from this institution and the former faculty, like you are the former faculty, he is the former faculty, and many are there in the former faculty. I expressed to Dr. Mohanty, we are there behind you for any
Janasena అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత జగన్ రెడ్డికి లేదని APS RTC zonal chairman Eluru Janasena incharge Reddy Appalanaidu, రాష్ట్ర కార్యదర్శి దెందులూరు సమన్వయకర్త ఘంటసాల వెంకటలక్ష్మి విమర్శించారు. శుక్రవారం ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పై జగన్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నామన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభంజనంతో 5 కోట్ల మంది ప్రజా అభిమానం చొరగొని సంవత్సర కాలంగా సుపరిపాలన అందిస్తున్న జనసేన పార్టీ అధ్యక్షులు మా ప్రియతమ నాయకులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై కార్పొరేటర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మీడియా సమావేశంలో వ్యాఖ్యానించిన పులివెందుల పిల్లి అవినీతి పుత్రుడు జగన్ రెడ్డి చేసిన చౌకబారు వ్యాఖ్యలు అర్ధరహితమని అన్నారు.
24 దాకా
5 సంవత్సరాల పరిపాలన చూసి ప్రజలు సరైనటువంటి చెప్పుచ్చు కొట్టినట్లుగా సరైనటువంటి బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కానీ ఆయనకి ఇంకా కనువిప్పు కలగలేదు. మతి స్థిమితం లేకుండా మతి చెడిపోయి పిచ్చతనంగా పిచ్చ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న మనం చూసాం, గడిచిన 5 సంవత్సరాల్లో ఏ రోజున కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు, ప్రెస్ వాళ్ళకి అవకాశం లేదు. ఎక్కడ కూడా ప్రెస్ వాళ్ళు వచ్చినా ప్రింట్ మీడియా వచ్చినా కానీ వాళ్ళు తిట్టి పంపించేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజున మీడియా కావాల్సి వచ్చింది. అసెంబ్లీని వదిలేసి మీడియా పాయింట్ పెట్టుకొని అన్నా చెప్పండి అని ఈ రోజున మీడియా మిత్రులను అన్నా అని చెప్పి సంబోధిస్తా ఉన్నారు. ఆ సందర్భంగా మరి మొన్న వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గురించి వచ్చినప్పుడు ట్రాఫిక్, ఎందుకంటే ఆయన ఎందుకు దేనికన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఈ రాజ్యాంగం ప్రకారంగా ఇక్కడ 10వ వంతు సీట్లు వస్తే అంటే 175కి 18 సీట్లు వస్తే కానీ ఇక్కడ ప్రతిపక్ష హోదా రాదు. కానీ 11 ఉన్నప్పుడు కూడా నువ్వు అడుగుతా ఉన్నావు, ఇక్కడ కాదు జన్మలో అయితే ఇస్తారు, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ఆయన చెప్పిన దానికి ఆయనకి ఎక్కువ అవగాహన ఉందా, పరిజ్ఞానం ఉందా, నీకు ఎక్కువ ఉందా అనేది ఇక్కడ తెలుస్తుంది. మరి ఆయన మాట్లాడిన దానికి పత్రికా మిత్రులు అడిగితే ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేటువంటి కారు కోతలు ఆ వాగులోగే ఇవాళ కిందకి వెళ్ళిపోయి 11 సీట్లకు పోయాడు. అదే పవన్ కళ్యాణ్ గారి గురించి అనేక మందితో బూతులు తిట్టించి పవన్ కళ్యాణ్ గారి యొక్క
భాగంగానే అన్నయ్య చెప్పారు, మనం ఎట్లాగైనా సరే మనకు బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యతను మనం నెరవేర్చాలి, ఎక్కువగా మనం అందరం కూడా ఈ పండగ వాతావరణం చేసుకోవాలమ్మా అని చెప్పంగానే అన్నయ్య కంపల్సరీగా మనం అది ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా వెళ్ళాలన్న దాని మీద ఈ రోజున ఎందులో నియోజకవర్గం మా మండల నాయకుల్ని, అలాగే గ్రామ స్థాయి నాయకుల్ని, నీటి సంఘ ప్రెసిడెంట్ని, అలాగే జిల్లాకు సంబంధించిన సెక్రటరీలను అందరినీ కూడా ఈ రోజున ఆహ్వానించి ఆ సభని ఎలా విజయవంతం చేయాలి. అన్నయ్య అన్నట్టుగా మేమేమి రమ్మని అనకుండానే స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాకపోతే మనం ఏ విధంగా బయలుదేరాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలన్న ఆలోచనలు ఇక్కడ కూర్చుని అన్నయ్య ద్వారా తెలుసుకొని ఎలా వెళ్దామో అందరం కలిసికట్టుగా ఈ ఏలూరు పార్లమెంట్ నుంచి అందరం దెందులూరు, ఏలూరు, ఇటు ఉంగుటూరు, అలాగే పోలవరము, నూజివీడు, ఏలూరు పార్లమెంట్ సభ ఉన్న మొత్తం నియోజకవర్గాలన్నీ ఒక్కసారిగా మనం వెళ్ళి అక్కడ మనం వెళదామన్న ఆలోచన చేసుకొని ఇక్కడ మాట్లాడుకుందామన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ ఒక చిన్న మీటింగ్ లాగా అన్నయ్య దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇది విజయోత్సవ సభ, ఎందుకంటే విజయం పొందిన తర్వాత మా పార్టీ ఆవిర్భావ సభ విజయోత్సవ సభ జరుపుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ప్రత్యేకంగా ఆ రోజున ఒక స్టేట్మెంట్స్ కూడా కొన్ని ఇస్తారు అని చెప్పి మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా దాంట్లో కొన్ని కొన్ని అంశాలు కూడా పొందుపరుస్తారు. ఫస్ట్ 3
ఏలూరు నియోజకవర్గంలో ఉన్న కోనంగి, చొదిమెళ్ల, కోడేలు ప్రాంతాలలో గతంలో 18,000కు పైగా నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించారు. అయితే ఆ ప్రభుత్వంలో ఇంతవరకు ఇల్లు నిర్మించకపోవడం జరిగింది. కొంతమంది ఇల్లు నిర్మాణం జరిగినప్పటికీ ఆయా ప్రాంతాల్లో రహదారులు, మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల నిరుపేదలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని ఈ రోజు శాసనసభలో ఏలూరు శాసనసభ్యులు రాధాకృష్ణయ్య అన్నారు. స్పీకర్తో ఏలూరు శాసనసభ్యులు మాట్లాడుతూ వచ్చిన తర్వాత 1500కు పైగా ఇల్లు నిరుపేద నిర్మించుకున్నారన్నారు. ఈ మేరకు ప్రభుత్వం తగిన నిధులు మంజూరు చేయడం ద్వారా ఆయా ప్రాంతాల్లో నిరుపేదలకు అండగా నిలుస్తామని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
బడేటి రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి 3 కాలనీలకి 18,280 ఇళ్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. దీంట్లో ఆ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు కూడా కడతం జరగలేదు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుమారు 1,500 ఇల్లు దాకా కంప్లీట్ అవడం జరిగింది. కంప్లీట్ అయినప్పటికీ మరి ఆ రోడ్లకి ఏదైతే ఉన్నాయో సదుపాయాలు లేకపోతే వర్షాకాలంలో ఉండటానికి ఏ విధమైన అవకాశం కూడా ఉండదు అధ్యక్ష. దానివల్ల మరి ఆ రోడ్లకు సంబంధించి మరి 10 కోట్ల రూపాయల దాకా ఇదవుతుంది. గ్రావెల్ రోడ్లకి సంబంధించి ఆ గ్రావెల్ రోడ్లకి మరి 10 కోట్ల రూపాయలు మరి శాంక్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా మరి గౌరవ మంత్రివర్గ గారిని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే ఇప్పుడు 1,80,000కి ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు అవ్వట్లేదు, కంట్రిబ్యూషన్ 35,000 ఇచ్చినా కూడా అవ్వట్లేదు అనేది అనుకుంటున్నారు. మన బడ్జెట్లో ఏదైతే మన ముఖ్యమంత్రి వారు ఏదైతే ఎస్సీలకి 75,000, బీసీలకి 50,000 పెట్టారో అది చాలా ఆనందదాయకం అధ్యక్ష. కాకపోతే ఏదైతే అది లబ్ధిదారుడు కడితేనే ఇస్తారని చెప్తున్నారు. మరి లబ్ధిదారుడు ఒక్కొక్క ఇల్లు వెళ్ళి కట్టుకోవాలంటే అది ఇబ్బందికరమైన పరిస్థితి. ఏదైతే తాపీ మేస్త్రులు చాలా మంది ఖాళీగా ఉంటున్నారో వాళ్ళకి 100 ఇల్లు చొప్పున కేటాయించి ఆ 100 ఇళ్ళకి లబ్ధిదారులతో అగ్రిమెంట్ చేయించి ఆ విధంగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అధ్యక్ష. అదే మంత్రివర్గ ఒకసారి దాని మీద ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే రాక్రీట్ వారు ఏదైతే మరి 6,000 చిల్లర మరి ఏలూరు నియోజకవర్గానికి వచ్చి ఉన్నాయి, అవన్నీ అన్కంప్లీటెడ్ గా ఉన్నాయి. వాటిని క్యాన్సిల్ చేసి లబ్ధిదారులకి అందించకపోతే ఇప్పుడు వరకు కట్టిన కట్టడాలు మళ్ళీ అన్ని కూడా పాడైపోయే పరిస్థితి ఉంది. దాని మీద కొద్దిగా స్పీడ్ గా డెసిషన్ తీసుకోమని మీ ద్వారా మరి మంత్రివర్యులు గారికి చెప్పడం జరుగుతుంది అధ్యక్ష.
గోదావరిలో ఈ ప్రతిఘట ఉద్యమ సీనియర్ నాయకులు కామ్రేడ్ రాయల్ సుభాష్ చంద్రబోస్ రవణ వర్ధంతి సభ ఈ నెల 9వ తేదీన జంగారెడ్డిగూడెంలో జరగబోతుంది. ఈ సందర్భంగా ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజు మార్కెట్ యార్డ్ ఆవరణలో వాల్ పోస్టర్స్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెల 9వ తేదీకి రవణ మరణించి 9 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా వారిని స్మరించుకుంటూ జంగారెడ్డిగూడెంలో ధర్మన్న స్మారక భవనం పక్కన బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సభకు కార్మిక వర్గం, కష్టజీవ వర్గం పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి ఏలూరు. ఈ నెల 9వ తేదీన జంగారెడ్డిగూడెం పట్టణంలో ధర్మన్న స్మారక భవనం వద్ద భారతదేశ విప్లవోద్యమ నాయకులు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యులు, గోదావరి లోయ ప్రతిఘటన ఉద్యమ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవణ 9వ వర్ధంతి బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ యొక్క సభకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు ప్రసంగిందురు. కావున ప్రజలు, ప్రజాస్వామికవాదులు, కార్మిక వర్గం, కర్షక వర్గం ఈ బహిరంగ సభకి హాజరయ్యి ఆ బహిరంగ సభను జయప్రదం చేయవలసిందిగా ఈ రోజు ఐఎఫ్పి అనుబంధ ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ల కార్యక్రమాన్ని ఆవిష్కరించడం జరుగుతున్నది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.